హాయ్ అండి, welcome back to our channel. మీరు చూస్తున్న beautiful back hand mehndi design అండి. నేను డైలీ ఒక డిజైన్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా అయితే షేర్ చేస్తున్నాను. నేను చూపిస్తున్న ఈ డిజైన్ అనేది ఎవరైనా ఈజీగా రీక్రియేట్ అయితే చేయగలుగుతారు. ఈ డిజైన్ని మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే పామ్ ఏరియా అంటే అరచేతి నుంచి అయితే మనం డిజైన్ అయితే గీయడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఒక్కొక్క డిజైన్ని మనం ఒక్కొక్క డైరెక్షన్లో నుంచి స్టార్ట్ చేసుకుంటే అయితే రావాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క డిజైన్ మాత్రం ప్రతి ఒక్క అంటే డిఫరెంట్ వేవ్స్లో మనం గీస్తాం కాబట్టి ఏ డిజైన్ని ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మంచి లుక్ అనేది వస్తుంది అనేది మనం గీసే డిజైన్ని బట్టి అయితే డిపెండ్ అయి ఉంటుందండి. అయితే నేను ఈ డిజైన్ మాత్రం ఇక్కడ మన అరచేయి నుంచి అయితే స్టార్ట్ చేశాను. చిన్న మండలా డిజైన్ లాగైతే స్టార్ట్ చేశాను. మధ్యలో ఒక స్పైరల్ ఇచ్చుకుంటూ వాటికి హంప్స్ని స్టార్ట్ చేసి చుట్టూ ఫోర్ కార్నర్స్లో ఫోర్ పెటల్స్ని అంటే ఫోర్ ఫ్లవర్స్ని డ్రా చేసిన తర్వాత నేను వాటి కార్నర్స్లో అయితే కాఫీ బీన్ లీవ్స్ని అయితే యాడ్ చేశానండి. నేను ఇప్పుడు చెప్పిన ప్రతి ఒక్క క్లాస్ కూడా మన ఛానల్లో జరిగిన క్లాసెస్ తోటి నేను డిజైన్ అయితే క్రియేట్ అయితే చేశానండి. ఈ విధంగా మనం ఈ అంటే బ్యాక్ హ్యాండ్ మీద మనం ఈ విధంగా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత దాని కింద అయితే నేను ఒక ఫిల్అప్ డిజైన్ అయితే యూజ్ చేశాను. ఇక్కడ ఇలాంటి లైట్గా ఉన్న అంటే తక్కువ అంటే మనకి ఎక్కువ కనిపించకుండా ఉన్న ఇలాంటి డిజైన్స్ యూజ్ చేసామంటే మనం మిడిల్లో గీస్తున్న ఈ మండలా డిజైన్ చాలా హైలైట్గా అయితే కనిపిస్తుంది. అందుకోసం మనం ఏంటంటే మనం ఏదైనా డిజైన్ హైలైట్గా కనిపించాలంటే మనం కొంచెం వాటికి బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉన్న డిజైన్స్ అయితే మనం తీసుకోవాలి. అందుకే నేను ఇక్కడ ఈ ఫిల్అప్ డిజైన్ అయితే యూజ్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ మాత్రం ఇంకొక బెల్ట్ డిజైన్ లాగైతే నేను తీసుకున్నాను. ఆ డిజైన్స్ గీయడానికైతే ముందుగా లైట్గా మనం లైన్స్ని అయితే డ్రా చేసుకోవాలి. ఆ లైన్స్ని డ్రా చేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న హార్ట్స్ అను డాట్స్ని అయితే పెట్టుకుంటే అక్కడ ఈ ఏరియా మొత్తం ఒక బెల్ట్ డిజైన్ లాగైతే మనకు ఫామ్ అవుతుంది. ఈ డిజైన్ మాత్రం చూడడానికి చాలా హైలైట్గా అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఇప్పుడు ఈ ఏరియా మొత్తం ఫిల్అప్ చేయడానికి మాత్రం నేను సిక్స్ క్రాసెస్ తోటి ఒక నెట్ ప్యాటర్న్ అయితే డ్రా చేశాను. ఎప్పుడైనా మనం నెట్ ప్యాటర్న్ని ఎందుకు యూజ్ చేస్తామంటే మనం మిడిల్లో గీసిన డిజైన్ ఏదైనా హైలైట్గా కనిపించాలన్నా ఏదైనా డిజైన్ మంచిగా నీట్గా ఉండాలన్నా కూడా ఇలాంటి సిక్స్ క్రాసెస్ని మన యొక్క ఈ నెట్టెడ్ ప్యాటర్న్ అయితే యూజ్ చేస్తాము. ఈ సిక్స్ క్రాసెస్ మిడిల్లో మాత్రం నేను అక్కడక్కడ డాట్ తోటి అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చాను. చూడండి, లుక్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ డిజైన్ అనేది నేనైతే హ్యాండ్స్ అవైలబుల్గా లేకపోవడం వల్ల పేపర్ మీద వేసి అయితే చూపించాను. ఇదే డిజైన్ అనేది హ్యాండ్ మీద వేస్తే ఎలా ఉంటుందో వీడియో ఎండింగ్లో అయితే చూపించానండి. ఒకసారి అయితే చూడండి. మన వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you for watching. Please.